ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇంతకు ముందు ఏంటంటే ఈ కాలువ సమస్య అనమాట. ఈ కాలువ సమస్య గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు మన ఛానల్లో పెట్టాము. బండారు మాన్యంలోని ఆనందరావు హాస్టల్ వీధి. ఇక్కడ ఏంటంటే ఇళ్లల్లోకి ఈ మురికి నీరు అనేది వస్తూ ఉంది, వస్తూ ఉంది, వస్తూ ఉంది. స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాన వస్తుంది చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారో. అయితే ఇక్కడ ఉండేటటువంటి స్థానికులు కొందరు లోకల్ లీడర్లు ఏం చేశారంటే, టీడీపీ లీడర్లు సరే అని చెప్పి కాలువ తీపిస్తామని చెప్పి కాలువ తీయించారు. వాళ్ళు కాలువ తీయించినప్పటికీ కూడా ప్రయోజనం అనేది లేదు. విపిఆర్ ఫౌండేషన్ నుంచి ఒక క్రేన్ అనేది వచ్చింది, మిషన్ వచ్చింది, మిషన్ తీసింది. కానీ మిషన్ తీసినప్పటికీ కూడా వీళ్ళ కాలువ పూడికకి పరిష్కారం అనేది లేదు. ఎందుకు లేదనేది ఇక్కడ స్థానికులను అడిగి మనం తెలుసుకున్నాం. చెప్పండి.
పెద్ద కాలువ నీళ్ళు
మేడం గారు అయితే మనకి మిషన్ పంపించారు. మిషన్ పంపించి ఆమె చేయవలసిన పనులన్నీ ఈ విధంగా కంప్లీట్ చేశారు పూర్తిగా. కానీ ఈ కాలువని స్టార్టింగ్ నుంచి తీసారు, కానీ దీని ఎండింగ్ ఏ పక్క కలుస్తుంది, ఎటు వాటర్ పోవాలనేది ఆ పక్క నుంచి తివల. ఆ పక్క నుంచి తీసుకొచ్చే దావలో కొన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి. వాల్స్ అవి నిర్మించుకొని స్థలాలను ఆక్రమించుకొని ఈ విధంగా ఈ వాటర్ అవతలకు పోకుండా
వాళ్ళంటే గోడను నిర్మించారు అక్రమంగా.
గోడ నిర్మించారు.
కొందరు ఏంటంటే గోడని నిర్మించారు అనమాట.
గోడని పూర్తిగా
గోడ పూర్తిగా కాలువ మూసేలాగా.
ఈ పక్క 20-25 అడుగుల కాలువ కోవూరులో ఉన్నటువంటి వడ్డిపాలెం నుంచి కానీ, పైనుంచి పంట కాలువలో నుంచి కానీ, ఈ పక్క చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఉన్న మురికి నీరంతా కూడా ఈ వచ్చేసి ఈ ఇరిగేషన్ కాలువలో కలవాలి. ఇది యాక్చువల్గా పీటర్స్ కాలువ. ఇది ఈ పీటర్స్ కాలువలో ఇరిగేషన్ కాలువలో డ్రైన్ కమ్
నీళ్లు కలవాలి, కానీ ఏంటంటే వాళ్ళు నీళ్లు పోకుండా అడ్డంగా గోడను కట్టేశారు.
నీళ్లు కలిసి పోయే రూటు 20 అడుగుల కాలువ పోయే రూట్ని వాళ్ళు గోడ కట్టడం వల్ల 2 అడుగులు కూడా లేదు ఆ పక్క.
అక్కడ 2 అడుగులు కూడా లేదు.
2 అడుగులు 20
అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే, మన స్థానికుడు చెప్పేది ఏంటంటే ఇన్ఫ్లో అనేది ఉంది, అవుట్ఫ్లో లేదు.
అవుట్ఫ్లో లేదు.
అంటే నీళ్లు వస్తున్నాయి కానీ పోయేందుకు ఏంటంటే కొందరు అక్రమంగా గోడని నిర్మించారు. అది ఇరిగేషన్ స్థలంలో కావచ్చు, రైల్వే స్థలంలో కావచ్చు, ప్రభుత్వ స్థలంలో అక్రమంగా వాళ్ళు గోడను నిర్మించారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టిని ఉంచి ఇప్పుడు ఆ గోడను నిర్మించాలి అనేది మీరు కోరుకునేది.
గోడని పగలగొట్టి పక్కకు తీసి ఈ నీళ్ళు అనేది ఇక్కడ ఆగకుండా పక్కకు పంపించారు.
ఈ నీళ్లు పోయేది.
వచ్చేది వర్షాకాలం, శాశ్వత పరిష్కారం.
అదే శాశ్వత పరిష్కారం మీకు.
దాని
ఏమ్మా?
కోవూరు నీళ్ళన్నీ, ఇది మేమున్న నీళ్లు కాదు నాయన, కోవూరు నీళ్ళన్నీ వచ్చి మా ఇళ్ళ మీద పడుతున్నాయి. ఇప్పుడు పంచాయతీ వాళ్ళు ఏం చేయాలి?
ఇప్పుడు మిషన్ క్లీన్ చేసింది కదమ్మా.
క్లీన్ చేసినా కానీ పోవటం లేదు, అటు పోవటానికి లేదు, ఇటు చేశారు, ఆ పక్క చేయలేదే. చేపిస్తామమ్మా అన్నారు మొన్న కూడా, చేపిస్తామమ్మా అటు కూడా అని అన్నారు. ఇంతవరకు మళ్ళీ ఆ నీళ్లు యథాప్రకారం మళ్ళీ మా ఇళ్ళ మీద వర్షాకాలం వచ్చిందంటే
అంటే మీకు మిషన్ పంపించడానికి ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేదు. మిషన్ పంపించినా తీశారు, అన్నీ చేశారు, అటు పక్క పోవటానికి లేదు, రివర్స్లో మా ఇళ్ళ మీదకి వచ్చేస్తున్నాయి నీళ్ళు.
అంటే వాళ్ళు గోడ కట్టడం వల్ల అటు వచ్చేస్తా ఉన్నాయి.
వచ్చేస్తున్నాయి. మేము దోమలు పాములు.
ఆ గోడ తీసేయాలంటారు మీరు.
తీసేయాలి. ఆ గోడ తీసేస్తేనే మాకు నీళ్ళు పోయేది.
ఆ గోడ తీసేస్తే మీకు నీళ్లు పోతాయి.
లేక
కానీ వాళ్ళు గోడ అక్రమంగా కట్టినట్టున్నారు. అది తీయాలంటే మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్నట్టున్నారే, ఉన్నా తీయాలి ఇంకా.
అంతే నీళ్లు పోవాలంటే ఇంకా గోడ తీయాల్సి వస్తుంది.
అవునవునులే.
నీళ్లు పోయేదానికి దావ లేకపోతే ఏ విధంగా దావ, ఇది దావ లేదు, వాళ్ళు కట్టుకున్నారు బాగానే ఉంది, లేదా ఆ పక్క దావ మూసేశారు, వీటికి ఏదో ఒక దావ కల్పించాలి కదా.
ఆ నీళ్ళన్నీ మా ఇళ్ళ మీద.
ఇప్పుడు ఆ నీళ్ళు వచ్చి మా ఇళ్ళ మీద పడకుండా వాళ్ళు ఎటన్నా మార్గం పెట్టాలి కదా నాయన.
మార్గం ఉంది కదా ఆల్రెడీ.
ఆల్రెడీ ఉందంటే అటు మూసేశారు. పోనీ అటు మూసేస్తే వేరే దారి మీరు పెట్టండి పంచాయతీ.
వేరే దారి ఎక్కడా లేదు,
లేదని అంటే ఇప్పుడు మా ఇళ్ళ మీద మేమేమైపోవాలి?
ఇంకా అదే దారి తీయాలి ఇంకా.
పసిబిడ్డలు ఉన్నారు, చిన్న బిడ్డలు ఉన్నారు, పాములు దోమలు, ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి అంటున్నారు, దోమలు, మళ్ళీ వర్షం వస్తుంది.
అవునులే. ఇప్పుడు మళ్ళీ వర్షం కూడా పడుతుంది ఇప్పుడు.
ఈ వర్షం వచ్చిందంటే ఇల్లు ఇంకా ఎక్కువ వర్షం వచ్చిందంటే అన్ని నీళ్ళు ఇళ్లలోకి
అప్పుడు
ఇళ్ళలో వదిలేసి కళ్యాణ మండపంలోకి పోవాలి.
వచ్చేస్తాయి.
అవునవునులే.
అయిపోతే ఇళ్లలోకి వచ్చినాయి అంటే మళ్ళీ కళ్యాణ మండపంలోకి వెళ్ళిపోవాలి, మేము ఏడన్నా అయితే ఎత్తుక్కొని వెళ్ళిపోవాలి.
అవునులే.
అట్లా ఉంది మా పరిస్థితి.
ఇదేంది కాగితం ఏంది ఇది?
మేడం గారికి ఈ విధంగా ముందు మేడం గారికి ఈ పక్క కాలువ తీశారు కదా, ఈ కాలువ తీసిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా కొంచెం వెనక ఉన్నటువంటి కాలువ ఈ నీళ్లు పోయేదానికి దావను ఏర్పాటు చేయమని కోవూరు ఎమ్మెల్యే గారికి ఇక్కడున్న గ్రామ ప్రజలందరూ కలిసి ఒక విజ్ఞప్తి వినతి పత్రాన్ని సమర్పించుకోవడానికి అర్జీ రాసుకున్నాం.
కోవూరు ఎమ్మెల్యే గారికి ఇచ్చేదానికి అర్జీ రాశారు. అది
ఇది
మేడం
అర్జీ ఇక్కడ ఏంటంటే అర్జీ అయితే రాశారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అర్జీ అయితే రాశారు స్థానికులందరూ కూడా. మీరు ఇక్కడంతా కూడా చూడొచ్చు.
ఆయనే పట్టించుకొని చేపించాలి.
అందరూ కూడా ఏంటంటే ఫోన్ నెంబర్లు కూడా లోకల్ వాళ్ళందరూ కూడా ఏంటంటే ఫోన్ నెంబర్లతో సహా వాళ్ళంతా కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించకపోతే ఏమవుతుందంటే వీళ్ళ ఇళ్లల్లోకి నీళ్లు అనేది వచ్చేస్తాయి. మోకాళ్ళ లోతున మురికి నీళ్లు, మంచి నీళ్లు కూడా కాదు, వాన నీళ్లు కూడా కాదు. మీరు ఒకసారి చూడండి, అంతా కూడా డ్రైనేజ్ వాటర్ అనమాట.
డ్రైనేజ్ వాటరే నాయన,
ఇవంతా కూడా ఇళ్లల్లోకి వచ్చి వీళ్ళకి ఎన్ని రోగాలు వస్తాయంటే అన్ని రోగాలు వస్తాయి.
పూర్తి కోవూరు నీళ్లు వస్తాయి.
అది
మమ్మల్ని కాపాడండి నాయన ఎమ్మెల్యే గారు. మీరు మేము కాలువలు తీపిస్తామన్నారు ఆ రోజు వచ్చి, మీరు ఎట్లాగైనా తీపిచ్చండి అయ్యా, ఈ కాలువ తీపిచ్చి మాకు ఇది చేయండి. అది ఆ కాలువ ఎటన్నా మార్గం పెట్టాల్సింది మా ఇళ్ళ మీద పడిపోతుంది ఆ కాలువ.
అది వీళ్ళు చెప్పేది ఏంటంటే, చివరిగా వీళ్ళు చెప్పేది ఏంటంటే మిషన్ వచ్చింది, కాలువ తీసింది, అయినప్పటికీ కూడా ప్రయోజనం అనేది శూన్యం.
మేమేమి వచ్చింది, పంపించారు ఎమ్మెల్యే గారు.
అది కొంచెం ఆ కాలువ తీయడం వల్ల ఏంటంటే ఇంతకు ముందే కొంచెం తక్కువ నీళ్ళు ఉండేవి. ఆ కాలువ తీయడం వల్ల అవుట్ఫ్లో అనేది లేకపోవడం వల్ల ఆ నీళ్లు కొంచెం ఎక్కువైపు మళ్ళీ నీళ్ళలోకి వచ్చేస్తున్నాయి. వాన రాకముందే ఈ విధంగా వస్తున్నాయి, వాన వచ్చిందంటే మొత్తం ఇళ్లలో కూడా అది ఇప్పుడు ఆల్రెడీ వర్షం వస్తుంది.
వర్షం వచ్చిందంటే ఇళ్లలోకి వెళ్ళి వచ్చేస్తాయి నాయన.
ఇది వీళ్ళు చెప్పేది.
అంతా పసిబిడ్డలు ఉన్నారు మా ఇళ్లలో, అంత చిన్న చిన్న బిడ్డలు.
అది ఇప్పుడు వీళ్ళు స్థానికులు చెప్పేది ఏంటంటే త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలి. అక్రమంగా ఎవరైతే గోడలని నిర్మించారో ఇరిగేషన్ స్థలాల దగ్గర, రైల్వే స్థలాల దగ్గర ఆ గోడ నిర్మించి కాలువకి ఒక దోవ, ఒక దారి అనేది కానీ చూపిస్తే హాయిగా నీళ్ళు అనేది వెళ్ళిపోతాయి, వీళ్ళు సుఖంగా జీవిస్తారు. కాలువ అంటే పైన ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా నీట్గా పోయి అందరికీ కూడా బాగుంటుంది.
అవును నాయన,
ఇది వీళ్ళు చెప్పేటటువంటిది.
అవును నాయన, అవును నాయన,
అంతేనా?
అవును.
అంతే.
అవును నాయన.
ఇది
దయ ఉంచి ఎమ్మెల్యే గారు చెయ్యాలి నాయన మీరు.
ఇప్పుడు మనం ఏంటంటే చాలా.